మీరు వచ్చింది కాడ ఫస్ట్ ఇది ఉండే ఒకటి అది ఒక యాభై మీటర్లు అది అది క్లోజ్ చేసాం రాత్రి ఏమో సెకండ్ అండి ఇది ఒక అరవై మీటర్లు అండి అది ఇదేమో తొంభై మీటర్లు ఇది వంద మీటర్లు ఇప్పుడు మనకు ఒక పది మీటర్లో క్లోజ్ చేసామండి రోజు ఈ రోజు లక్కీగా ఏంటంటే ఇవాళ వాతావరణం ఫస్ట్ అంటే ఈ ఐదు రోజులు చాలా బాగుందండి అది అయితే అసలు ఈ నడిసిపోజిషన్ కాదండి అసలు మొత్తం బళ్ళు జారిపోవడం ఇవన్నీ బ్లాక్ కాటన్ స్థాయిలు ఇది పెరిగితే ఏంటంటే ఈ ఫ్లో గట్టి కొడుతుందో మనం ఏసీ మెటీరియల్ ఒక ట్వంటీ పర్సెంట్ పోతుంది అయితే అందుకనే మళ్ళీ వన్ టన్ వెయిటేజ్ ఉన్నాయి ఎక్కువ ప్రిఫర్ చేసి అక్కడ గ్రేడింగ్ చేసి ఇవే చేస్తున్నాం కొంచెం ఇంటీరియల్ అయిపోవడం వల్ల మెటీరియల్ తెచ్చుకోవడానికి కానీ పనులు చేసుకోవడానికి ఇది కూడా ఫిఫ్టీన్ ఫీట్ దాకా డెప్త్ నెక్స్ట్ లూజ్ సాయిల్ కూడా లూజ్ భయపడుతున్నారు వీళ్ళు వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ లేదు గంటలు ఏడండి ఏడు గంటలు పైన పులివాని దానికి మూడు గంటలు ఉన్నాయి అంటే ఇవి ఇవి గా చేసిన గండ్లు మెయిన్ ఏంటంటే గండ్లు పడలేదు కానీ ఏక్షణ పడిలాగా ఉన్నాయండి బండ్లంతా స్ట్రెంత్ లేవు అంటే అయ్యి జారి దాని మీద వాటర్ ఫ్లో అయిపోయింది ఇట్లో వచ్చింద ఆ వాటర్ ఫ్లో అయ్యి ఇంక బ్రిడ్జెస్ పడ్డాను కృష్ణకి దీని నుంచి వెళ్తున్నాను పడిసేమది అందుకని పోలవరం నీరు వెళ్ళాలి కదా దీని ముప్పై ఐదు వేలుకి ఎక్స్టెండ్ చేసి లైనింగ్ పెట్టారు మన టైంలో లో ఎయిటీ పర్సెంట్ దాకా అయినాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంక అసలు మొత్తం ఆరు బస్తా సిమెంట్ గానీ ఒక రూపాయి పని గానీ చేయలేదండి ఇంకా నూట తొంభై ఐదు పనులు క్యాన్సిల్ చేశారు ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు యాభై కోట్లు ఉంది రైతులు కూడా చెప్తా ఉన్నారు అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైమ్ ప్రతి కిలోమీటర్ కి ఒక లస్కర్ పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా జాగ్రత్త రోడ్ అంత నీరు కొట్టేదండి వాతావరణం ఎట్లా ఉంటే రేపు మార్నింగ్ చేస్తాను కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయటం జరిగింది దాన్ని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఇంత ఈ స్థాయిలో బలహీనపడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా ఒక చిటికడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రిలీఫ్ ఫండ్ ఏదైతే అందిస్తున్నారు నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావడం జరిగింది విజయవాడకి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇళ్ళకి కావచ్చు పంట పొలాలకు కావచ్చు వీటన్నిటిని పరిశీలించడానికి రిపోర్ట్ తయారు చేసి కేంద్రానికి ఇవ్వడానికి మోడీ గారు వారిని పంపించారు వారు నిన్న జక్కంపూడి అటువైపు అంతా కూడా తిరగడం జరిగింది ఇవాళ కేసరిపల్లి అటువైపు వెళ్ళి రైతులతోటి కూడా స్వయంగా వారు సంభాషించడం జరిగింది రైతులు కూడా పెద్ద ఎత్తున పంట నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు లేదా పసుపు కావచ్చు లేదా మనకి కంద కావచ్చు ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది కనుక కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం అదేవిధంగా లాంగ్ టర్మ్ సహాయం ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు మేము సైతం వారదులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో కోల్పోయి ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి మా వంతు బాధ్యతని మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం